హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. మనం ఈరోజు పక్కా కొలతలతో రాగి ముద్ద ప్రిపేర్ చేయబోతున్నామండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక గ్లాసు రేషన్ బియ్యం అండి ఇవి. మీ దగ్గర రేషన్ బియ్యం లేకపోతే నార్మల్ రైస్ అయినా చేసుకోవచ్చు. ఈ గ్లాస్ నిండా పోసుకునేసి ఇప్పుడు ఇది మనం బాగా వాటర్ వేసి కడుక్కునేద్దాము. ఇందులో సాల్ట్ వాటర్ వేసి కడుక్కోవాలండి, రేషన్ బియ్యం కాబట్టి. నార్మల్ది అయితే అవసరం లేదు. ఇప్పుడు బాగా సాల్ట్ వాటర్ వేసి కడుక్కున్నాం కదా. ఇప్పుడు వాటర్ కూడా మెజర్మెంట్ చూపిస్తాను. ఈ గ్లాస్తో మనం రైస్ తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ గ్లా ఈ గ్లాస్తో ఇది గ్లాస్ అంత మెజర్మెంటే వస్తుంది. మూడున్నర వాటర్ పోసుకునేద్దామండి, మూడున్నర గ్లాసు. ఒకవేళ తక్కువ అనిపిస్తే మళ్ళీ వేడి నీళ్ళు కూడా కాంచి వేసుకోవచ్చు. కుక్కర్ కాబట్టి మనం ఎక్కువ పోసుకునేస్తే అవి పైకి చిమ్మతాది. చూడండి, ఇప్పుడు ఇది మూడు, ఇంకా హాఫ్ గ్లాస్ కూడా చూపిస్తాను. ఈ మధ్యలో ఉండే మూడు గీరల వరకు చూడండి, ఇడి వరకు వేసుకున్నాము. మీరు ఏ గ్లాస్తో అయితే వేసుకుంటారో రైస్ అదే గ్లాస్తో కూడా వేసుకోవచ్చు. కుక్కర్లో అయితే కొంచెం తక్కువే పోసుకోండి, మామూలుగా గుండంలో అయితే కొద్దిగా ఎక్కువ పోసుకోండి. ఇప్పుడు కొద్దిగా కల్లుప్పు వేసుకునేసి కుక్కర్కి మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్లు అండి, నాలుగు విజిల్లు రానిద్దాం. స్టవ్ ముట్టించేసి స్టవ్ మీద పెట్టుకునేద్దాం. ఇప్పుడు ఒక నాలుగు విజిల్లు రానిద్దామండి. నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత ఆవిరిపోయిన తర్వాత చూద్దాం ఎట్లా ఉడికిందో. చూడండి, మూత తీసేసరికి బాగా పొంగంతా పైకి వచ్చింది కదా, బాగా ఉడికిపోయింది. మనం చెప్పినట్టుగానే నీళ్ళు ఇంకొద్దిగా పడతాయండి, కుక్కర్లో కాబట్టి తక్కువే పోసుకున్నాం కదా. ఇంకా కొద్దిగా వేడి నీళ్ళు కాంచి పోసుకుందాం. చూడండి, బాగా ఇట్లా ఎనుపుకోవాలి మెత్తగా, బియ్యం అంతా బాగా మెత్తగా అయిపోయేలాగా. ఇది మార్నింగ్ కూడా ఉంచుకొని పెరుగేసుకొని కలుపుకొని తాగొచ్చండి, బాగుంటుంది. ఇప్పుడు ఇది తీసి పక్కన ఉంచుకునేసి మనం ఇందులోకి వేడి నీళ్ళు కాంచుకునేద్దాం. ఒక గ్లాస్ వేడి నీళ్ళు, ఇవి బాగా మసిలేంత వరకు. మా ఇంట్లో ఇది మేము రెగ్యులర్గా చేస్తామండి. చేసి పొద్దున్నే పెరుగేసుకొని తలా ఒక గ్లాస్ తాగుతాము, చాలా బాగుంటుంది. నీళ్ళు మసిలినాయి కదా, ఇప్పుడు ఇవి అందులో పోసుకునేద్దాం. దానికి సరిపోయేలాగా కొద్ది కొద్దిగా వేసుకునేద్దాం. ఎక్కువ వేసినా ఏం కాదు, పిండి ఎక్కువ పడుతుంది అంతే. కానీ కొద్దిగా వేసుకునేసి మరొకసారి దీన్ని బాగా కలబెట్టుకోవాలి. చూడండి, ఇట్లా నేను చూపిస్తా ఉన్నట్టుగా నేను పోసిన నీళ్ళు దీనికి సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది. ఇంకా నీళ్ళు మిగిలి ఉన్నాయి, కొద్దిగా సరిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో పిండి వేసుకునేసి బాగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక గ్లాస్తో పిండి రైస్ తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో ఒకటి కాలు గ్లాసు పిండి పడుతుంది. మీకు మెజర్మెంట్ ప్రకారంగా చెప్తా ఉన్నాను. ఎక్కువ వేసుకున్నా కూడా ఏం కాదు, బాగానే ఉంటుంది.
ఇప్పుడు ఒక గ్లాస్ వేసుకున్నాం కదా, ఇది కూడా ఉడ్డలు లేకుండా బాగా కలపెట్టుకోవాలి. మంట మీడియంలో ఉంచుకొని సిమ్లో ఉంచుకోవాలండి. బాగా ఇది మాదిరిగా ఇట్లా బాగా ఉంటలు కట్టకుండా బాగా కలబెట్టుకునేసి ఇంకొద్దిగా పడుతుంది అన్నది కూడా అది కూడా వేసుకునేసి ఒక ఐదు నిమిషాలు దీన్ని సిమ్లో ఉడికించుకునేద్దాం. పిండి పోసినాం కాబట్టి బాగా ఇట్లా బాగా కలబెట్టేసి ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత అయిపోయింది. అంతే అండి, ఇంకా ఫైనల్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇది ప్లేట్లోకి వేసుకునేద్దాం. చికెన్ కాంబినేషన్లో బాగుంటుందండి, పప్పుకైనా బాగుంటుంది. ఇప్పుడు నేను చికెన్ కాంబినేషన్లో చూపిస్తూ ఉన్నాను చూడండి, బాగా వచ్చింది కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.